And faculty members, my dear students. మరి నేను కూడా కొంచెం వర్రీ అయ్యాను మన ఫోర్ డేస్ లో. మరి తప్పనిసరిగా మీ అందరినీ నేను కోరేది ఒకటే, చాలా మంది చెప్తారు స్టూడెంట్స్ అల్లరి డ్రైవ్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఆచరణలో పెడితే చాలా బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్. రెండోది, ఈ రోజున ఇప్పుడే చెప్పారు, ఓకే ఓకే అమ్మా, కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్. నెక్స్ట్.
బ్యాచెస్ మరి అయిపోయింది. మాకు మన డిగ్రీ పీజీ స్టూడెంట్స్ ఇక్కడ నుంచి వెళ్ళారు. మరి ఈ రోజున ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఇరవై కాలేజీలు, ఇరవై వేల మంది విద్యార్థులతోటి, ఐదు లక్షల మంది అల్యూమినితోటి నడిపించడం చాలా సంతోషం, గర్వకారణం. ముఖ్యంగా మాకు అత్యంత ఆప్తులు మీ- మా మిత్రులైనటువంటి కుమార్ గారు వైస్ ఛాన్సలర్ కావటం, వారు రా- అవ్వగానే ఫస్ట్ మా కాలేజీ రావటం మా సంతోషం. తప్పనిసరిగా వారి ఆశీస్సులతో, సహకారంతో మరి ఇలాంటి మంచి వ్యక్తిని వీసీగా అపాయింట్ చేసేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మరి తప్పనిసరిగా వారి సారథ్యంలో ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఒక ప్రపంచంలో ప్రఖ్యాత యూనివర్సిటీ. మరి అలాంటి యూనివర్సిటీ కింద ఎఫిలియేటెడ్ కాలేజీ ఉండటం మా అదృష్టం. తప్పనిసరిగా మరి కొన్ని లక్షల మందిని ముప్పై సంవత్సరాల నుంచి కూడా మనం ట్రైన్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా వారి సహకారంతో అవంతి కాలేజీని కూడా ఒక డీమ్డ్ యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, మరి ఇప్పటివరకు సహకరించినటువంటి మన స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ, మన అకాడమిషియన్స్ కానీ, విద్యార్థులకు కానీ, తల్లిదండ్రులకి అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.